Audio Jungle.
Okay, నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ గంగాధర్ గారు ఇటు చూడండి, వినండి. చంద్రశేఖరణ, గంగాధర్ గారు చూడండి, చూడండి, ఇటు వినండి, వింటారా? వినండి.
బాబు గారిని గెలిపించాలని, అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ రాష్ట్ర
మాట్లాడుతూ ఉండే ఏదో ఒకటి నేను అది తీసుకొస్తా. ఇదైతే బాగుంది. మంగళగిరి నియోజకవర్గం నుంచి లోకేష్ గారు మరి అభ్యర్థిగా, తెలుగుదేశం అభ్యర్థిగా నిలబడిన సంగతి ప్రజలందరికీ తెలిసిందే. ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఆయన పర్యటన కొనసాగుతుంది. అందులో భాగంగా ఈ రోజున దుగ్గిరాల మండలానికి పర్యటన కోసం వచ్చారు. అందులో మరి మొట్టమొదటిగా ఎవరైనా దుగ్గిరాల నియోజకవర్గంలోకి వస్తే పెదకొండూరులోని అమ్మవారి గుడికి వచ్చి పూజ చేయించుకోవాలి. ఈ రోజున లోకేష్ బాబు కూడా పూజలు అవి చేసుకున్నారు. ఆ తర్వాత ప్రచారం నిమిత్తం బయలుదేరారు. ఆయన ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఆయన పూజలు చేసినప్పుడు అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు ఆయనకి ఎలా స్వాగతం పలికారు ఒకసారి చూసేద్దాం.
బాబు గారిని గెలిపించాలని, అదేవిధంగా గుంటూరు పార్లమెంటు సభ్యులుగా
వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ. డ్రామా కంపెనీ. గతంలో ఊరికొచ్చి నాటకాలు వేసి వెళ్ళేవారే, అలా ఇదొక పార్టీ. ఎవరు దొంగపై ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. రోజు ఎవరిని తిడుతున్నాడు ఆయన? చంద్రబాబు నాయుడు గారు తిడతారు. కొన్ని కిలోమీటర్లు ఆయన నడిచాడు. ఏనాడైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి ఒక్క మాట మాట్లాడారు? మిమ్మల్ని అడుగుతున్నా, మాట్లాడారాక? మాట్లాడాలి. తీర్చిదిద్దే బాధ్యత నేను చేసుకుంటా. ఆ హైదరాబాద్ లో గచ్చిబౌలి గచ్చిబౌలి అనుకుంటాం, అలాంటి గచ్చిబౌలి మన మంగళగిరిలో ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటున్నా.
లోకేష్ బాబు ఎన్నికల ప్రచారంలో ప్రజలకు చెప్తుంది వింటున్నారు కదా, ఆయన జగన్ ముఖ్యమంత్రి కావటం కోసం అనేక రకాల ఎత్తుగడలు వేస్తున్నాడని, అందులో శవ రాజకీయాలు చేస్తున్నాడని, ఇవన్నీ చూసి మీరు ఆయనకు ఓటేస్తారా అని ప్రశ్నిస్తున్నాడు. అంతేకాదు, నేను కనుక వస్తే మరో హైదరాబాద్ చేస్తాను ఈ మంగళగిరి రాజధానిని, తప్పనిసరిగా మీరు కనుక ఓటేసి మమ్మల్ని గెలిపించండి, ఈ ప్రాంతం అంతా కూడా మనకి ఏ విధమైన డెవలప్మెంట్ చేసి చూపిస్తామో చూద్దరు కానీ చెప్పి అంటున్నాడు. ఇలాంటి వాగ్దానాలు చేయటం కాదు, పని చేసి చూపించడం మాకు అలవాటు. మా నాన్నగారు హైదరాబాద్ని డెవలప్ చేస్తే నేను నా హయాంలో ఈసారి కనుక మీరు గెలిపిస్తే ఈ మంగళగిరి ప్రాంతాన్ని, ఈ రాజధాని ప్రాంతాన్ని ఎక్కడ తిరుగులేని ప్రపంచంలో ఒక మంచి రాజధానిగా చూపించడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. మరి వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతుంటే లోకేష్ బాబు మరి ఆ గ్రామ ప్రజలు ఏం మాట్లాడుతున్నారో, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏమనుకుంటున్నారో ఒకసారి వాళ్ళ మాటలు నిలదీద్దాం.
ఎండాకాలం సమయంలో సాయంత్రం టీవీ చూస్తే బాగా కంగారు పడ్డారు, ఎందుకంటే సీరియల్ కాదు, కరెంట్ ఎప్పుడు పోతుందా అని. అలానే అయ్యా 24 గంటలు కరెంట్ ఇస్తున్నాం, ఊరిలో 24 గంటలు ఇస్తున్నాం, రైతన్నకి 9 గంటల కరెంటు కూడా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అందజేస్తుంది. ఒక నిమిషం వస్తుంది, అది అన్ని వివరాలు చెప్పి మీరు చెప్పండి. ఇంకో పక్కన ఓకే, ఇంకేమైనా ఉందమ్మా?
ఓకే గంగాధర్ గారు ఇటు చూడండి, వినండి. ఎస్సీ గారితో నేను మాట్లాడా. చంద్రశేఖరన్న, గంగాధర్ గారు చూడండి, చూడండి, ఇటు వినండి, వింటారా? వినండి, వినండి గంగాధర్ గారు, ఇట్రా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
TV5 news story నువ్వు కూడా ఇంత గ్యాప్ పెట్టి కట్టుకున్నా కూడా మళ్ళీ బయట.
ముక్కమరావు నా పేరు. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం పెదకొండూరు. మాకు నైటు రేత్రి 2 గంటల కరెంటు ఇస్తున్నాడు. రైతుకు ఉపయోగపడట్లేదు. మాకు అర్థమైపోతుంది. మాకు మొక్కజొన్న డబ్బులు రాలేదు, మినుముల డబ్బులు రాలేదు, రుణమాఫీ డబ్బులు రాలేదు, మాకేమి రాలేదు. మేము బ్యాంకుకి వెళ్తే వాళ్ళని పై వాళ్ళని కనుక్కోమని అంటున్నారు. వీళ్ళు మమ్మల్ని లెక్క చేయట్లేదు. స్టేట్ బ్యాంకుకి వెళ్తే పెదపాలెం. ఇదండి మా పరిస్థితులు.
కొండూరు గ్రామంలో సరిగ్గా కరెంట్ ఇవ్వక ఇబ్బంది పడుతున్నారు రైతులకి. రాత్రిపూట కరెంట్ ఇచ్చి పొలాల్లోకి వెళ్ళి నానా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇచ్చే కరెంటు 4 గంటల, 3 గంటల, 5 గంటలు ఒకేసారి ఉదయం పగలు ఇవ్వమని మేము అందరం కోరుతున్నాం.
ఏమని కోరుతున్నాం.
పసుపు కుంకుమ కింద 10,000 వేశారు. ఏమన్నా చిన్న చిన్న బాకీలు ఉంటే ఆడవాళ్ళయ్యి మగవాళ్ళు అయ్యి అని లెక్కలు చూసుకుని చెల్లగట్టుకున్నాను. నిన్న బ్యాంక్ దగ్గరికి వెళ్ళాం, రూపాయి ఇవ్వాలా మాకు. ఏమన్నా చిన్న బాకీలు ఉంటే మీరు వసూలు చేయాలి, ఇళ్ళకొచ్చి లేకపోతే నోటీసులు పంపించాలి. ముందే కట్ చేసుకుంటున్నారు. ఈ డబ్బులన్నీ ఆయన ఇచ్చి ఏం సుఖం మాకు, ఆయన చెల్లగట్టుకుంటున్నారు, మినాయించుకుంటున్నారు.
వినాల్చుకుంటున్నారంట.
ఇదిగో ఈ రోడ్డు సెలక్షన్ అయింది, ఈ రోడ్డు పోయిలా మాకు. మరి మేము ఓటు వేయాలంటే ఎట్టేస్తాము?
రంగారావు, పెదకొండూరు.
ఎవరు? ఏంటి ప్రాబ్లం ఏంటి?
2 సంవత్సరాల నుంచి లేటం దొడ్డి లేటం దొడ్డి అంటే లేటం దొడ్డి లేదు, నా అత్యవసరం లేదు.
ఎవరు ఓటేస్తావు నువ్వు?
జగన్కే వేస్తా.
చంద్రబాబు ఎందుకు అయ్యో?
చౌటరా లేటం దొడ్డే లేదు 2 సంవత్సరాలు.
రుణమాఫీ అయిందా?
రుణమాఫియా, జ్ఞానమాఫియా, సైడ్ కాలువ లేవు, గిడ్డు కాలువ పదులు పెట్టేశారు.
సైడ్ కాళ్ళు ఉన్నాయా?
పోతే నీళ్ళు.
అందుకని అయ్యవా?
మీకు పెన్షన్ వస్తుందా?
నేను ఇంకా 10 మందిని నేను.
రోడ్లు లేవు సరిగ్గా, బస్సులు లేవు, కాలేజీ లేదు. మా ఊరు అందరూ చాలా ఎక్కువ జనం అందరూ ఉండేది ఎక్కువ కాబట్టి మాకు స్కూల్ ఒకటి, కాలేజీ ఒకటి కంపల్సరీ, హాస్పిటల్ కూడా ఉండాలి. పెద్దకొండూరు.
చెప్పమ్మా.
మాకు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ ఏం చేయలేదు. ఆధార్ పేమెంట్ అన్నారు, చంద్రబాబు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, మోడీ రావాల్సిన డబ్బులు రాలేదు. రైతు రుణమాఫీ అన్నారు, అది రాలేదు. మాకు ఏం జరగలేదు. ఏం జరగనప్పుడు మేము ఎట్లా చేస్తాం? చంద్రబాబుని గెలిపించడం అసాధ్యం. మాకు రావాల్సిన సదుపాయాలు ఏం జరగట్లేదు.
నా పేరు యేసుబాబు అన్న. మేము పెదకొండూరు దుగ్గిరాల మండలం నుంచి మాట్లాడుతున్నాము. అయితే మా ఊరికి అసలు ఇళ్ల ప్లాట్లు అనేది వేయటం లేదు. చాలా మందికి స్థలాలు లేవు. స్థలాలు లేక చాలా మంది అద్దులు కానీ అలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇళ్ల స్థలాలు ఏమని మేము ఎన్నో గత 24 సంవత్సరాల నుంచి, నాకు తెలిసిన కాడి నుంచి గత 24 సంవత్సరాల నుంచి అర్జీలు పెడుతూనే ఉన్నాం. జన్మభూమి కార్యక్రమాలు పెడుతున్నారు ప్రతి జనవరిలోనూ. అవి మరి వాటిలో చాలా అర్జీలు పెడుతున్నాం, అయినా వాటిలో భూసేకరణ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్తున్నారు. ఇళ్ల ప్లాట్లు వేయటం లేదు. నియోజకవర్గాల్లో అపార్ట్మెంట్లు గట్ల ఇస్తున్నారు, కానీ గ్రామాల్లో ఏమీ ఇవ్వటం లేదు. అలాగే ఇంకా రుణమాఫీ అన్నారు, మాకు రైతు మిత్రాలు పోలేదు, గోల్డ్ లోన్లు పోలేదు, ఏ లోన్లు పోలేదు. బ్యాంకులో అన్ని వడ్డీ వేసి కడుతున్నాం. ఆ వడ్డీకి డబుల్ వడ్డీలు పడి కడుతున్నాం మేము. రైతు రుణమాఫీ అవ్వలేదు. మాకు బస్సు సౌకర్యం సరిగా లేదు, సైడ్ కాలువలు లేవు, చెరువుల కట్ట మీద ఉంటున్నాం మేము. మాకు అసలు ఇంతవరకు ఒక పట్టా కానీ బీపారం కానీ మాకు ఏదన్నా లేదంటే ఏదన్నా ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ, ఇల్లు కట్టుకోవడానికి లోన్లు ఇవ్వటం కానీ, లేదంటే మాకు రోడ్లు పోయటం కానీ, పంపులు వేయటం కానీ, పంచాయతీ పంపు వేయటం కానీ అటువంటి ఏ సౌకర్యం లేదు. ఇంకా మాకు సైడ్ కాలువలు లేవు. ఈ ఊళ్ళో సరైన కాలేజీ కానీ లేదంటే ఒక హాస్పిటల్ కానీ ఏమీ లేవు. అటువంటిది నిరుద్యోగ వృత్తి బాగా ఉంది కొండూరులో. చాలా మందికి ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటప్పుడు ఈ గవర్నమెంట్కి ఎలా మేము ఓటేయగలం?
ఓకే, నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ గంగాధర్ గారు ఇటు చూడండి, వినండి. చంద్రశేఖరన్న, గంగాధర్ గారు చూడండి, చూడండి, ఇటు వినండి, వింటారా? వినండి.
గారిని గెలిపించాలని, అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ రాష్ట్ర
మాట్లాడుతూ ఉండి ఏదో ఒకటి నేను ఇదైతే బాగుంది.
లోకేష్ ఎన్నో వాగ్దానాలు చేస్తుంటే మీరు వాగ్దానాలు చేయడం తర్వాత ఇప్పుడు మా ఊరు గ్రామంలో కనీసం సైడ్ డ్రైన్స్ కూడా లేవు. మీరు ఇచ్చినటువంటి అనేక రకాల పసుపు కుంకుమ ఇచ్చారన్నారు, రైతులకు రుణమాఫీ అన్నారు, ఏది మాకు సరిగా అందలేదు, ఏది సరిగా చేయలేదు, ఇంకేమి చేస్తారు, ఊర్లోకి రండి 24 గంటల కరెంట్ అన్నారు, కరెంట్ ఏది మాకు అంటూ ప్రశ్నిస్తున్నటువంటిది మరి కనిపిస్తా ఉంది. మరి రైతులు అదేవిధంగా గ్రామ ప్రజలు వాళ్ళ సమస్యలు అనేకం ఆయన దృష్టికి తీసుకొచ్చారు. మరి ఇవన్నీ చేయాల్సిన బాధ్యత పెట్టుకొని ఎప్పుడో రాబోయే సంగతులు మాకు చెప్తారు అంటూ ప్రజలు అనేక రకాలుగా విమర్శలు చేయటం కనిపించింది. మరి తిరిగి ఇట్లాంటి ప్రశ్నలకి తావు ఇవ్వకుండా మరి లోకేష్ బాబు రాబోయే రోజుల్లో మంచి ఆయన చెప్పినట్టుగానే మంచి రాజధానిగా ఈ మండలాల్లోనూ ఈ గ్రామాల్లోనూ ఉన్నటువంటి ఆ గ్రామాలన్నింటిని కూడా డెవలప్ చేసి వాళ్ళ మాటల్ని కాకుండా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చినట్టుగా మరి చేస్తే ఊరు ప్రజలే కాదు ఆ రాజధానిలో నివసించే ప్రతి ఒక్కళ్ళు ఆయన హర్షిస్తారని ఆశిద్దాం. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali.